मेमोंटो दो, मोमेंटो काढो, कवर काढो, ऐसा ये మన ప్రజాసేవ సమితి.
Round off.
ఈరోజు ఒక నూతన అధ్యయనం కాబోతుంది. ఎందుకంటే గతంలో సంఘసేవ న్యూస్ ఛానల్ ద్వారా మీ అందరి మన్ననలు పొంది ఇక్కడ ఈ దేశంలో, ఇతర దేశాల్లో కూడా ఉన్న మా సబ్స్క్రైబర్ అందరికీ ఒకసారి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ, మళ్ళా మీ ముందుకు ఒక కొత్త ఛానల్ ఏర్పాటు చేయాలని మేము సంకల్పం చేసుకున్నాము. ఎందుకంటే మన ప్రజాసేవా సమితి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు, సంఘసేవ కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోయినాము. మెడికల్ క్యాంపులు అయితేనేమి, పేద వధువులకు పెళ్ళిళ్ళకు ఆదుకోవడంలో కానీ, మరి వికలాంగులకు ట్రైసైకిల్ కానీ, ఈ స్కూల్ పిల్లలకు సైకిల్ ఇవ్వడంలో కానీ, మరి ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమం చేసుకుంటూ మన ప్రజాసేవా సమితి సభ్యుల ద్వారా మేమంతా కలిసి మూకుమ్మడిగా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఆ భాగంగానే మేము ఈరోజు నా మిత్రుడు గౌరవనీయులు పట్టణ కౌన్సిలర్ ఇర్ఫాన్ బాషా గారి చేతుల మీదుగా ఈరోజు మేము MPSS Social Service ఈ మన ఛానల్ ప్రారంభించడానికి మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాం ఆయన దగ్గరికి. దీనికి మీరంతా ఆదరించి ఎక్కువ మోతాదులో సబ్స్క్రైబ్ కావాలని మేము కోరుకుంటూ మా మిత్రులు రెండు విషయాలు తెలుపుతారని కోరుతున్నాను.
ప్రొద్దుటూరు ప్రజలకు నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడందరం మేమంతా ఇక్కడ కలిసి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు నాంది పలుకుతా ఉన్నాము. ఈరోజు మనందరికీ తెలిసిందే, ఈ సంఘ సేవ న్యూస్ అనేది పట్టణంలోనే అనతి కాలంలో, చాలా తక్కువ సమయంలో, కేవలం ఒక సంవత్సర కాలంలో దాదాపుగా 11,000 సబ్స్క్రైబర్స్ని అట్రాక్ట్ చేసి, అలాగే ప్రతిరోజు అనునిత్యం ప్రజా సమస్యల మీద, రాజకీయ అప్డేట్స్ మీద, ఇలాగా మరెన్నో విషయాల మీద ఈరోజు ఈ ఛానల్ ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు సమాచారం అందుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కేవలం ఒక రాజకీయ కోణంలోనే కాకుండా మన ప్రొద్దుటూరు పట్టణంలో సేవాపరంగా కానీ, అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ, అలాగే అనేక క్రీడా కార్యక్రమాల్లో కానీ ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడానికి, ప్రజల్లో ఇంకా మంచి పనులు చేయాలని చెప్పి, అలాగే ఇటువంటి ఈ కార్యక్రమాలు చూసి ప్రజలు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా పని చేసే విధంగా ఈ సంఘసేవ న్యూస్ ఛానల్స్లో కార్యక్రమాలు రావడం జరుగుతూ ఉంది. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ MPSS అనే నూతన ఛానల్ కూడా ఈరోజు ఆవిర్భావం చేస్తూ ఉన్నారు. ఎంపీఎస్ఎస్ అంటే ఇప్పుడు మామూలుగా మనం చూసుకున్నట్లయితే సంఘసేవ న్యూస్లో మన ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి రాజకీయ వార్తలు కానీ, అలాగే ఇక్కడ జరుగుతున్న వ్యాపార కార్యక్రమాలు కానీ, అలాగే సోషల్ సర్వీస్ కానీ, ఇలాగ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఎండి అయ్యూబ్ ఖాన్ వీరు ఒక మంచి ఒక ఆలోచనతో ముందుకొచ్చారు. ఎందుకంటే ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ, ప్రైవేట్ ప్రోగ్రామ్స్ కానీ, ఏదైనా సోషల్ సర్వీస్ కానీ, మ్యారేజ్ సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ, బర్త్డే విషెస్ కానీ, అలాగే ముఖ్యంగా హాస్పిటల్ సమాచారం కానీ, ఇలా బ్లడ్ బ్యాంకు సంబంధించి కానీ, ఇలాగా ఏదన్నా మనకు అందుబాటులో లేని విషయాలు ఇక వేరే పట్టణాల్లో కానీ ఎక్కడ దాని మనకు ఏదన్నా కావాలంటే అది కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, ఇలాగ అనేక సబ్జెక్ట్స్ మీద, అనేక విషయాల మీద వీరు ఒక ఇన్ఫర్మేషన్ బ్యాంక్ లాంటిది ఒక కార్యక్రమం రూపంలో ప్రజలకు తెలియజేస్తున్నారు. ఉదాహరణకు పాస్పోర్ట్లని కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్లు కానివ్వండి, ఇలాగా ఏ సమాచారం కోసం చాలామందికి మనకు సమాచారం తెలియదు కొన్ని విషయాల మీద. సో ఈయన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ ఛానల్లో ప్రతి పని మీద, ప్రతి కార్యక్రమం మీద ఒక విశ్లేషణగా ఒక సమాచారం అందిస్తాము. ఆ సమాచారం ద్వారా ప్రజలందరికీ అవేర్నెస్ ఉంటుంది. వారి వారి పనులు ఎలా చేసుకోవాల్సిందో దీని ద్వారా తెలుస్తుందని చెప్పి ఆయన ఈరోజు తెలియజేయడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం నా చేతుల మీదుగా ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. రాబో రోజుల్లో అయ్యూబన్న ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు ఇంకా దగ్గరయ్యి ఆయన ఇంకా ఎన్నో అత్యున్నత స్థాయికి, సేవా స్థాయికి ఆయన ఎదగాలని చెప్పి ఈ ఛానల్కి కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అలాగే బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు ఈ దినం అనగా 1-1-2024 సంవత్సరము ఇక్కడికి విచ్చేసిన నా మిత్రులకు మరియు అన్న ఇర్ఫాన్ బాషా గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆల్రెడీ ఒక యూట్యూబ్ ఛానల్ మనం సక్సెస్ఫుల్గా రన్నింగ్లో ఉన్నాము, సంఘసేవ న్యూస్ అని. దానికి ఎక్స్టెండ్గా మన ప్రజా సేవా సమితి అనే సోషల్ సర్వీసు, దాని ద్వారా ప్రతి ఒక్క సమాచారం మన యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచి, ఏ విధంగా అయితే సంఘసేవ న్యూస్ని మీరు ఆదరించినారో అదేవిధంగా MPSS social service news ఛానల్ని కూడా మీరు ఆదరిస్తారని, ఎల్లవేళలా మీ ఆశీస్సులు మాకు ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.